నూతన సంవత్సర సందర్భాన్ని పురస్కరించుకొని తనను కలవడానికి వచ్చే కూటమి శ్రేణలు అధికారులు అభిమానులు దండలు బొకేలు తీసుకురావద్దని పెందుర్తి ఎమ్మెల్యే రమేష్ బాబు విజ్ఞప్తి చేశారు ఈ మేరకు సోమవారం ఆయన పెందుర్తి మండలం తన కార్యాలయంలో మాట్లాడుతూ అందరికీ నమస్కారం పెందుర్తి నియోజక జనసైనికులు తెలుగు దేశం నాయకులు కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలతో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఇరవై నాలుగో సంవత్సరం బ్రహ్మాండంగా గడిచింది ఇరవై ఐదో సంవత్సరం కూడా మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్ట ఉన్నతమైన మంచి జీవితాన్ని భగవద్ ప్రసాదించాలని కోరుకుంటూ ఫస్ట్ తారీఖు నన్ను కలవటానికి వచ్చే పార్టీ నాయకులు అవ్వచ్చు నా అభిమానులు అవ్వచ్చు ఎవరైనా కూడా గతంలో లాగా బొకేలు దండలు తీసుకొచ్చి డబ్బులు వేస్ట్ చేసుకోకండి ఏదైనా కూడా మనం ఇచ్చేది ఇతరులకు ఉపయోగపడే విధంగా ఏదన్నా స్కూల్ పిల్లలకు పంచే పుస్తకాలు పెన్సిల్స్ పెన్నులు లేదు అంటే చలికాలం పేదలకు ఇచ్చే పేదలకు ఇవ్వటానికి షాలు ఇలా ఇతరత్ర ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలతో ఫ్రూట్స్ అయితే అనాథశ పంచవచ్చు దండలో అయితే ఒక రోజుతో పాడైపోయి వస్తువుని మాత్రం అనవసరంగా మీ డబ్బులు ముదా చేసుకోవద్దు అని చెప్పి వినయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటూ వచ్చేవాళ్ళెవ్వరూ కూడా ఆ విధమైన దండలు బొక్యాలతో మాత్రం వద్దు అని చెప్పి కోరుకుంటూ సదా మీ అభిమాన పాత్రుడు يا ملا بانجي كارلو